గురుగారు, అలాగే కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా సప్తమ చంద్రుడు, భాగ్యంలో గురు శుక్రుడు, షష్ఠంలో స్వక్షేత్రయుతుడైన శని. శుభ ఫలితాలున్నాయి. సద్భావనతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని పనులు ప్రారంభించండి. మీ బాధ్యతలని సకాలంలో ప్రారంభించడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. దేనికి వెనకాడవద్దు, తొందరవద్దు. మీరు తీసుకున్న నిర్ణయాలు ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధంగా పనులు పూర్తి చేయాలి. షార్ట్ కట్స్లో ఏ పని చేయొద్దు. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా అదృష్టవంతులవుతారు. మనోబలమే అన్ని విజయాలకు మూలమని గ్రహించండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా పనిచేయడం ద్వారా మీ లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. వ్యాపారంలో సమస్యలు రాకుండా ఉండాలంటే పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా పనిచేయండి. చెడు ఆలోచించవద్దు. కృషికి తగిన ప్రతిఫలం వ్యాపారంలో లభిస్తుంది. కొత్త పనులు మొదలు పెట్టబోయే ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. అష్టమ కుజ సంచారం వల్ల అపార్థాలకు అవకాశం ఉంది. కాబట్టి శాంతంగా సమాధానాలు ఇవ్వటం మంచిది. మనసుకు ఒత్తిడి కలిగించేవారు ఉంటారు. ఏది లోతుగా ఆలోచించవద్దు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
సూర్య నమస్కారం చేయండి, సూర్య దర్శనం చేయండి, కలిసి వస్తుంది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
9లో సూర్య భగవానుడి యొక్క సంచారం ఆరోగ్యంపై ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి గోధుమలు దానం చేయండి.